హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఒక చిన్న కథ విందామా? కథ పేరు గుమ్మడికాయ దొంగ. ఒక ఊరిలో రైతులు కష్టపడి పండిస్తున్న గుమ్మడికాయలను ఎవరో దొంగ రోజు దొంగిలించేసేవాడు. ఆ రోజుల్లో గుమ్మడికాయలు ఇప్పుడు దొరికినంత సులువుగా దొరికేవి కావు. అవి పండించడానికి రైతులు చాలా కష్టపడేవారు. గుమ్మడికాయ దొంగ ఊళ్ళోనే ఎవరో అయి ఉంటారని రైతుల నమ్మకం. దొంగ ఎవరో కనిపెట్టడం ఎలా? అందుకే రైతులందరూ కలిసి ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళారు. ఆ ఊరి పెద్ద చాలా తెలివైనవాడు. అతను రైతుల మొర విని, ఓస్ ఇంతేనా, గుమ్మడికాయ దొంగని పట్టుకోవడం చాలా సులువు. ఆ దొంగకి ఏ భుజం మీద అయితే గుమ్మడికాయ మోసుకుని వెళ్ళడం అలవాటో ఆ భుజం మీద గుమ్మడికాయ అంత సొట్ట ఉంటుంది అన్నాడు. ఆ మాట విన్న వెంటనే రైతులలో ఒకడు తన కుడి భుజం తడుముకొని సొట్ట ఉందో లేదో అని పరిశీలించుకున్నాడు. పెద్ద ఆయన వెంటనే అది గమనించి దొంగ ఇతనే అని అందరికీ చెప్పాడు. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఏదైనా నేరం చేసినప్పుడు మనకి తప్పు చేశామన్న భావం మనసులో ఉంటుంది. అందుకే ఎవరు ఏమన్నా మనల్నే అంటున్నారేమో అనే అపోహ పడతాము. నిజమే కదా ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.